సార్, మరీ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఇంకా హస్తిన్లో ఇంకా జీరో అయిపోబోతుందా? ఎందుకంటే ఎవరు 0-1 తప్ప ఏం లేదు ఎగ్జిట్ పోల్స్ లో. అంటే దేశ రాజధానిలో ఏంటి దుస్థితి కాంగ్రెస్ కి అనుకుంటే?
అంటే రాహుల్ గాంధీ అనేటటువంటి ఆయన సోరోస్ చెప్పాడన్నో, లేకపోతే సోరోస్ టీమోడు చెప్పారన్నో, చైనా గురించి మాట్లాడదాం, లేకపోతే భారత విదేశాంగ విధానం గురించి మాట్లాడదాం అంటూ అదేదో అంతర్జాతీయ నిపుణుడి కార్యక్రమాలు చేస్తున్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ గ్రౌండ్ లెవెల్ కాంగ్రెస్ ప్లానింగ్ లేదు, ఫెయిల్ అవుతున్నాడు. దానికి సాక్ష్యం బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ ప్రత్యక్ష పోరాటం జరిగినటువంటిది ఎక్కడండి? హర్యానా ఓడిపోయింది కదా, ప్రత్యక్ష పోరు జరిగిన చోట.
ఉమ్, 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 ఉమ్. అవు, అవు, అవు.
మధ్యప్రదేశ్ ఓడిపోయింది కదా, రాజస్థాన్ ఓడిపోయింది కదా, ఛత్తీస్గఢ్ ఓడిపోయింది కదా.
ఉమ్, ఉమ్,
ప్రత్యక్ష పోరులో గెలిచింది ఎక్కడయ్యా అంటే కర్ణాటక ఒక చోట, బీజేపీ వర్సెస్ ఇది. అప్పుడు ఏమనుకున్నది కాంగ్రెస్, ఇక అయిపోయింది, మన టైం వచ్చేసింది, మన టైం వచ్చేసింది అనుకుంది హిమాచల్ ప్రదేశ్ అది.
ఉమ్. తిరగలేదు అనుకున్నారు.
అదే ఇప్పుడు లీడ్ అక్కడ దెబ్బతింటా వచ్చింది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అసలు మళ్ళీ పుంజుకుంటుందా? ఏమన్నా ఆలోచన ఉందా దానికి?
అదే కదా.
నువ్వేం చేయాలి? ఫస్ట్ పోయిన చోట ఎత్తుక్కోవాలి.
Complete zero.
భారతీయ జనతా పార్టీ ఏం చేసింది? తను జీరోగా ఉన్నటువంటి ఒక్కొక్క రాష్ట్రంలో ముందు పొత్తుల్ని పెట్టుకుంది, అక్కడ తగ్గింది, వంచుకుంది మెడకాయ, జాగ్రత్తగా ముందుకెళ్ళింది, నిదానంగా బలం పెంచుకుంది, ఆ తర్వాత బేరాలు పెంచింది, ఆ తర్వాత ఆ మిత్రపక్షాల కంటే తనకు ఎక్కువ సీట్లు కావాలంది, ఆ తర్వాత నిదానంగా ఆ మిత్రపక్షాలు తన మీద డిపెండ్ అయ్యేలా చేసుకుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇది దశల వారీగా చేసుకున్నటువంటిది.
ఉమ్,
అంటే జీరో నుంచి వాళ్ళు ముందుకు వచ్చారు. ఏ తేడా వచ్చినటువంటి ఆంధ్ర లాంటి చోట.
ఉమ్.